సో ఇప్పుడే కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. లోక్సభ సహా ఏపీ పలు రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ ప్రకటన రేపే వెల్లడించిన ఈసీ. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కేంద్ర ఎన్నికల సంఘం సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల ఎప్పుడనే దానిపై కేంద్ర ఎన్నికల సంఘం అధికారికంగా స్పందించింది. శనివారం అంటే మార్చి 16, శనివారం మార్చి 16 మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తామని, ఈ మేరకు ప్రెస్ మీట్ ఉంటుందని ఈసీఐ ప్రతినిధి ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, సిక్కిం, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు ఏకకాలంలో అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగాల్సి ఉండగా, ఈ నేపథ్యంలో ఈ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన షెడ్యూల్ను రేపు ఈసీ అయితే అధికారికంగా ప్రకటిస్తుంది. సో మనకు ఆంధ్రప్రదేశ్లో 2 జరుగుతాయి, లోక్సభ ఎన్నికలు, అదేవిధంగా శాసనసభ ఎన్నికలు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే లోక్సభ ఎన్నికలు అయితే జరుగుతాయి అన్నమాట. ఈసీ డేటా ప్రకారం చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ గడువు జూన్ 2వ తారీఖుతోనూ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ గడువు జూన్ 16తోనూ, ఒడిశా అసెంబ్లీ గడువు జూన్ 24తో ముగుస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అందువల్ల చూసుకున్నట్లయితే వీటన్నిటికి సంబంధించి రేపే ఎన్నికల నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.